పాడేరు నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారాలండి. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా ఏంటంటే, ముఖ్యంగా మా అక్కగారైనటువంటి గిడ్డి ఈశ్వరి గారికి 2024న సార్వత్రిక ఎన్నికలు మహా అంటే ఇంకా 10 రోజులు జరగబోతుంది. మా పార్టీ శ్రేణులు, ఈ 5 మండల పార్టీ శ్రేణులు, నాయకులు మరియు కార్యకర్తలు అందరూ కూడా మొత్తం ఈ 10 రోజులు శ్రమించి ఉదయం 6 గంటలేసి గడప గడపకి వెళ్ళి ఏదైతే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో ఇచ్చారో ఆ మేనిఫెస్టో ప్రతి గిరిజన గ్రామానికి, గిరిజన గడపకు కూడా వెళ్ళి మా మేనిఫెస్టో మొత్తం మా శ్రేణులతో వివరించి అక్కగారికి అఖండ మెజారిటీతో గెలిపించే దిశగా మేము తీసుకెళ్తాం. ఎందుకంటే ఈరోజు మనకి ఎలా లేదన్నా సరే గవర్నమెంట్ 130 సీట్లతో ఫామ్ అవుతుంది ఉమ్మడి గవర్నమెంట్. కాబట్టి ఇక్కడ సైకిల్ గుర్తు ఒకటి, అలాగే కొత్తపల్లి గీత గారి పువ్వు గుర్తు ఒకటి ఓటేసి అఖండ మెజారిటీ గెలిపించాలి. పార్టీ శ్రేణులు ఎవరు కూడా ఈ 10 రోజులు కూడాను ఎటువంటి <clears throat> వేరే పనులు పెట్టుకోకుండా ఓన్లీ గెలిపే లక్ష్యంగా, గిడ్డి ఈశ్వరి గారి గెలిపే లక్ష్యంగా మనం అందరం కలిసి పోరాడాలి. నాయకుల దగ్గర నుండి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరు కూడా శ్రమించి దయచేసి ఈ 10 రోజులు మాత్రం చాలా కఠోరమైన దీక్ష వలె చేసి మనం గిడ్డి ఈశ్వరి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. అలాగే ఏదైతే ఎంపీ అభ్యర్థి గీత గారిని కూడా అఖండ మెజారిటీతోని గెలిపించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు మా అక్కగారికి ఈరోజు టికెట్ ఇవ్వడం కూడా చాలా సంతోషకరం. ఎందుకంటే నాకు కొద్దిగా అనుభవం తక్కువ కాబట్టి ఈ 5 సంవత్సరాలు అక్కతో ఫాలో అయ్యి ఆవిడ అనుభవాన్ని నేర్చుకొని నెక్స్ట్ నేను కూడా ఒక ఉన్నత నాయకుడు ఎదగాలని కోరుకుంటున్నాను. అందుకని మా శ్రేణులు కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ సంపూర్ణ మద్దతు మనం అందరూ కూడా శ్రీ గిడ్డి ఈశ్వరి గారికి ఇచ్చి అఖండ మేరతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తుంటాం, సెలవు తీసుకుంటాం.